ఆడవాళ్ళల్లో వెజైనల్ ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు వాళ్ళ బాధ వర్ణనాతీతం. ఎందుకంటే వైట్ డిశ్చార్జ్ ఉంటుంది, ఇరిటేషన్ ఉంటుంది, యూరిన్కి వెళ్తే మంటగా ఉంటుంది, ఎవరికి చెప్పుకోలేరు, చెప్పుకున్నా ఏమనుకుంటారు ఏమోనని బాధ. ఇలాంటి ఒక సతమతమైన పరిస్థితుల్లో ఈ వెజైనల్ ఇన్ఫెక్షన్స్ని ట్రీట్ చేసుకోవడం అనేది అంత సాధారణమైన విషయం కాదు. మరొక విషయం ఏంటంటే వెజైనల్ ఇన్ఫెక్షన్స్ రాగానే ఖచ్చితంగా ఇమ్మీడియట్గా ఇన్ఫెక్షన్ కంట్రోల్ చేయడానికి antibacterials, anti fungals, vaginal washes వాడుకోవాలి. కానీ అవి ఎక్కువ రోజులు వాడలేరు. వీటిల్ని ఒక తక్కువ పీరియడ్ మాత్రమే వాడతారు. ఎనీ యాంటీబయాటిక్ తీసుకున్న ఒక 10 రోజుల పాటు 7 to 10 days, అదేవిధంగా వాషెస్ తీసుకున్న, యాంటీఫంగల్స్ తీసుకున్న ఒక 1 వీక్ 2 వీక్స్ మించి వాడకూడదు. ఇలా ఎక్కువ కన్నా వాడితే ఏమవుతుందంటే యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ వస్తుంది. అవి డ్రగ్స్ కాబట్టి వాటి వల్ల సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. అవి ఎప్పటికీ వాడుకోలేనట్టు పరిస్థితి. సో అవి వాడేటప్పుడు వచ్చే సమస్య ఏంటంటే ఇవి డ్రగ్స్ కాబట్టి వెజైనాలో ఉండే బ్యాడ్ బ్యాక్టీరియాని చంపాలి అవి, కానీ అవి గుడ్ బ్యాక్టీరియాని కూడా చంపుతాయి. ఆ గుడ్ బ్యాక్టీరియాని చంపినప్పుడు ఇదేంటంటే ఆ 10 రోజులు వాడుకున్నప్పుడు మీకు వెజైనల్ ఇన్ఫెక్షన్ తగ్గుతుంది. మళ్ళీ ఒక్కసారి ఈ టాబ్లెట్స్ ఆపేస్తే మళ్ళీ మీకు ఇన్ఫెక్షన్ వచ్చేస్తుంది. రీజన్ ఏంటంటే మామూలుగా బ్యాడ్ బ్యాక్టీరియా ఉన్నప్పుడు గుడ్ బ్యాక్టీరియా కూడా ఉండి ఈ బ్యాడ్ బ్యాక్టీరియాని గుడ్ బ్యాక్టీరియా కంట్రోల్ చేస్తూ ఉంటుంది. ఈ యాంటీబయాటిక్స్ వాడినప్పుడు వీటికి బ్యాడ్ గుడ్ అనేసి డిఫరెన్స్ తెలియకుండా బ్యాడ్ బ్యాక్టీరియాని చంపుతుంది, అది మనకు కావాలి. దాంతోపాటు గుడ్ బ్యాక్టీరియాని కూడా చంపేస్తుంది. ఆ గుడ్ బ్యాక్టీరియాని చంపడం వల్ల మళ్ళీ మళ్ళీ ఇన్ఫెక్షన్స్ వస్తాయి. సో ఆ చంపబడినటువంటి గుడ్ బ్యాక్టీరియాను మళ్ళీ రిస్టోర్ చేసుకోవడానికి అది కూడా ఏంటంటే proven probiotic for vaginal health Femi Delight. ఫెమిడిలైట్లో 2 strains ఉంటాయి, యుఎస్ నుంచి ఇంపోర్ట్ చేయించినవి. ఇది రోజుకు ఒక క్యాప్సూల్ నైట్ భోజనం తర్వాత తీసుకుంటే ఒక 3 నెలల పాటు ఆడ గుడ్ బ్యాక్టీరియా రీస్టోర్ అయ్యి అప్పుడు బ్యాడ్ బ్యాక్టీరియాను కంట్రోల్లో పెట్టి మళ్ళీ మళ్ళీ మీకు ఇన్ఫెక్షన్ రాకుండా ప్రివెంట్ చేసేదానికి అవకాశం ఉంటుంది. దానితో పాటు ఇంకొక ప్రోడక్ట్ యూటీ బ్రీజ్ అని ఉంటుంది. యూటీ బ్రీజ్ ఏం చేస్తుంది అంటే వెజైనాలో ఉండే బ్యాడ్ బ్యాక్టీరియా వెజైనా గోడ మీద కూర్చోకుండా అడ్డుపడుతుంది యూటీ బ్రీజ్. యూటీ బ్రీజ్లో వచ్చేసి క్రాన్బెర్రీ ఎక్స్ట్రాక్ట్, డిమానోజ్ 2 సప్లిమెంట్స్ ఉంటాయి. స్ట్రిప్ ఇలా ఉంటుంది. రోజుకు ఒక టాబ్లెట్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తర్వాత తీసుకోవాలా. ఇది ఒక నెల రోజుల పాటు వాడుకుంటూ ఫెమి డిలైట్ మాత్రం ఒక 3 నెలలు వాడుకున్నారంటే మీ వెజనల్ ఇన్ఫెక్షన్స్ తగ్గించుకొని మీ మొత్తం యూరినరీ ట్రాక్ను మొత్తాన్ని క్లీన్ చేసి యూరినరీ ట్రాక్, వెజనల్ ఇన్ఫెక్షన్స్ మొత్తం క్లియర్ అయ్యి ఒక ఎక్సలెంట్ హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది. సో మీ దైనందిన జీవితంలో, మీ సంసార జీవితంలో మీరు వర్క్ చేస్తూ ఉంటే, మీరు ఇంట్లో ఇల్లాలైనా కూడా ఎలాంటి స్ట్రెస్, ఇరిటేషన్ లేకుండా హ్యాపీగా లైఫ్ లీడ్ చేయొచ్చు, మళ్ళీ మళ్ళీ వెజనల్ ఇన్ఫెక్షన్స్ రాకుండా. ఫర్దర్గా దీని గురించి డీటెయిల్స్ తెలుసుకోవడానికి మనకు ఫోన్ చేసినారంటే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. మీకు ఉన్న ప్రత్యేకమైనటువంటి సమస్య ఏంటో తెలుసుకొని దానికి మనం సలహాలు ఇచ్చి మనకు ఈ ఫెమిడిలైట్, యూటీ బ్రీజ్ రెండు ఇవ్వడం ద్వారా మీ ఇన్ఫెక్షన్స్ క్లియర్ చేసుకొని హ్యాపీగా లైఫ్ లీడ్ చేసేదానికి అవకాశం ఉంటుంది.